హెయిర్ కేర్లో ఈ జనరేషన్లో ఎక్కువగా
అమ్మ చాలా నాకు చెప్పండి, అర్జెంటుగా చెప్పండి. విపరీతమైన హెయిర్ లాస్ ఉంటుంది చాలా మందికి యాక్చువల్లీ.
ఓకే. ఈ హెయిర్ లాస్కి ఏంటంటే ఫస్ట్ హెయిర్ లాస్ కన్నా కూడా వైట్ హెయిర్ అండి. చిన్న పిల్లలు కూడా వైట్ హెయిర్ ప్రాబ్లము, దాని గురించి కెమికల్స్ వాడడము, కెమికల్స్ వాడినాక హెయిర్ లాస్ అయిపోవడం, హెయిర్ డ్యామేజ్ అయిపోవడం, అండ్ స్కిన్ ఎలర్జీస్ రావడం, అండ్ స్కిన్ ప్రాబ్లమ్స్ రావడం, ఐ ప్రాబ్లమ్స్ రావడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి.
అవును.
కానీ వాళ్ళకి ఏంటంటే టైం లేకపోవడం వల్ల, అవగాహన లేకపోవడం వల్ల కెమికల్స్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు.
యాహ్!
అండ్ మనకి మార్కెట్లో కలర్స్ గురించి చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయండి. 5 నిమిషాల్లో జస్ట్ మనకి హెయిర్కి కలర్స్ వచ్చేస్తాయి. కానీ కెమికల్ లేకుండా కలర్ అనేది రాదు.
కరెక్ట్.
సో మన దగ్గర ఏంటంటే నేచర్ మనకిచ్చింది, ఇది నేను మీకు ఇచ్చింది కాదు, నేచర్ మనకిచ్చింది, నేను మీ ద్వారా తీసుకొస్తున్నాను. ఇది హెన్నా, గోరింటాకు, అలాగే ఇది ఇండిగో, నీలి ఆకు. ఒకరోజు హెన్నా, మరుసటి రోజు ఇండిగో పెట్టుకుంటే హెయిర్ అనేది న్యాచురల్గా బ్లాక్ అవుతుంది. ఇది 2 days process.
IndiGo ఏంటి యాక్చువల్‌గా?
ఇండిగో అనేది నీలి ఆకు. మనకి హెన్నా పెట్టుకునేటప్పుడు ఎలా రెడ్గా అవుతుందో, హెన్నా పెట్టుకున్న నెక్స్ట్ డే అదే హెయిర్ మీద ఇండిగో పెట్టుకోవడం వల్ల న్యాచురల్గా బ్లాక్ అవుతుంది.
హుహు.
సో జనరల్గా మార్కెట్లో ఇండికా ఈజీ అనే ఒక కలర్ ఉంది.
అవును.
సో దీన్ని పేర్లు కన్ఫ్యూజ్ అవుతున్నారు, దీనివల్ల ఇది కూడా కెమికల్ ఏమో అని అనుకుంటున్నారు.
అది దేంతో తయారవుతుందన్నారు?
అది ఒక చెట్టు లీఫ్ పౌడర్ అండి. గోరింటాకు ఎలాగో నీలి ఆకు అనేది కూడా ఒక చెట్టు లీఫ్ పౌడర్. మనకి మన బట్టలు రంగు నీలి రంగులు అంటే బ్లూ కలర్లో రావాలి అంటే ఆ నీలి ఆకును వాడతారు.
ఓకే. ఓకే.
సో దాని గురించి యుద్ధాలు కూడా జరిగినాయి అన్నమాట.
<chuckles>
సో ఆ న్యాచురల్ లీఫ్నే మనం హెయిర్ కలరింగ్కి వాడుతున్నాం.
అంటే మీరెక్కడి నుంచి తెప్పిస్తున్నారు అది? మీకెక్కడ దొరికింది?
సో మనకి ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా మనం డైరెక్ట్గా ఫార్మర్స్ దగ్గర నుంచి తీసుకొస్తామండి. దాన్ని అందరూ ఏంటంటే డైరెక్ట్ పౌడర్ తెప్పించేస్తారు, మనం లీఫ్ తెప్పించి పౌడర్ చేసి సేల్ చేస్తున్నాము.
ఈ ప్రొడక్షన్ అంతా మొత్తం మీ గుంటూరులోనే నడుస్తుంది.
లేదు లేదు, హైదరాబాద్లోనే నడుస్తుంది, ఉప్పల్ ఫిర్జాది కూడా.
ఎక్కడండి హైదరాబాద్‌లో? రైట్. అయితే మనం అక్కడే చేసేవాళ్ళం కదా డైరెక్ట్‌గా. మీ ప్రొడక్ట్ ఎలా తయారు చేస్తున్నారు ఏంటని చూపించేవాళ్ళు.
తప్పకుండా మీరు నెక్స్ట్ టైం రావాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా. ఎందుకంటే ఇప్పుడు మనకి చాలా ప్యాకింగ్ అవైలబుల్‌గా ఉన్నవి ఫుడ్‌లో కానీ, ప్రొడక్ట్స్‌లో కానీ చాలా ఉన్నాయి.
అవును,
అది ఎలా తయారవుతుంది? నిజంగా అందులో ఉన్న ఇంగ్రీడియెంట్స్ అన్నీ ఉన్నాయా లేవా? ఇది కాకుండా ఇంకేమన్నా ఉన్నాయా? ఇది మనకి నేతి బీరకాయలో నెయ్యి ఉన్నట్టు.
నెయ్యి ఉందా లే?
సో, మన ప్రొడక్ట్స్ అన్నీ అలా ఉన్నాయి కాబట్టి, సో, బయట నమ్మలేని కండిషన్స్‌లో మనం ఉన్నాం.
ఎస్ ఎస్,
సో, ఇలా కాదు, ఇలా మనకి ఇక్కడ జరుగుతోంది అనేది మనం చూపించాల్సిన అవసరం ఉంది కదా అని నా ఉద్దేశం, అంతే. అంతకు మించి ఏం లేదు.
తప్పకుండా మన నెక్స్ట్ వీడియోలో ప్రొడక్షన్ కూడా చూపిద్దామండి, ఎలా ఉంటుంది ఏంటి అనేది.
తప్పకుండా.
అండ్ ఈ హెన్నా ఇండిగో ఏంటంటే వైట్ హెయిర్ ఉన్నవాళ్ళు, కెమికల్స్ వాడని వాళ్ళు ఫస్ట్ యూస్కే బ్లాక్ అవుతుంది. అంటే ఇప్పుడు నాకు వైట్ హెయిర్ ఉంది, నేను ఇప్పటి వరకు కెమికల్స్ వాడకపోతే ఈ రోజు హెన్నా పెట్టుకొని మరుసటి రోజు ఇండిగో పెట్టుకుంటే ఇప్పుడు నా హెయిర్ ఎలా న్యాచురల్ బ్లాక్ లుకింగ్ ఉందో అలాగే ఉంటుంది. ఆల్రెడీ కెమికల్స్ ఎవరైనా వాడి ఉంటే వాళ్ళకి మొదటిసారి బ్లాక్ అవ్వదు. ఆ కెమికల్స్ అనేవి చాలా హార్ష్గా ఉంటాయి. చాలామంది నేను తలస్నానం చేశాను, గుండు చేయించుకున్నాను అని అనుకుంటారు. అవి మన రూట్స్ లోపలికి కూడా వెళ్తాయండి. అందుకే చాలామంది క్యాన్సర్ లాంటి ప్రాబ్లమ్స్ వచ్చి అనారోగ్య సమస్యలు తెచ్చుకుంటున్నారు. సో కెమికల్స్ వాడిన వాళ్ళకి మరి ఎలా అంటే దీన్ని వాళ్ళు 15 రోజులకు ఒకసారి ఒక 2-3 మంత్స్ కంటిన్యూస్గా పెట్టుకుంటే అప్పుడు ఆ కెమికల్ రిమూవ్ అవుతుంది, న్యాచురల్గా బ్లాక్ అవుతుంది.
రైట్.
అండ్ ఇది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చండి.
హెన్నా వల్ల హెయిర్ డ్రై అవుతుంది అని చెప్తూ ఉన్నారు కదా యాక్చువల్గా.
లేదు, యాక్చువల్గా హెన్నా అనేది డైరెక్ట్గా పెట్టుకుంటే డ్రై అవుతుంది. మన హెన్నాలో దీంట్లో ఆమ్లా, బ్రింగరాజ్, షీకాకాయ్, హైబిస్కస్ మిక్సింగ్ ఉంటుంది. సో స్మూత్నెస్ కోసం.
అందులో ఏం కలిపి మనం పెట్టుకోవచ్చు హెయిర్కి?
ఎస్, యాక్చువల్గా ఏంటంటే అందరూ హెన్నా అనగానే hot water, tea decoction, beetroot, coffee ఇలా డిఫరెంట్గా యూస్ చేస్తూ ఉంటారు. ఒక బెస్ట్ టిప్ ఏంటంటే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టాలి.
ఓకే.
ఈ చింతపండు మనం రసం కోసం ఎలా నానబెడతామో చింతపండు నానబెట్టి ఆ గుజ్జుతో హెన్నా మిక్స్ చేసుకునేటప్పుడు కానీ ఇండిగో మిక్స్ చేసుకునేటప్పుడు కానీ ఈ గుజ్జుతో మిక్స్ చేసుకోవడం వల్ల మీకు డార్క్ షేడ్ వస్తుంది అండ్ ఎక్కువ రోజులు ఉంటుంది.
అంటే పులుపు కదా, మన నిమ్మకాయ వాడుకోవడానికి లేదా కోకం కూడా వాడుకోవడానికి?
యాక్చువల్గా లెమన్ వాడిన వాళ్ళకంటే కూడా చింతపండు వాడిన వాళ్ళకి చాలా మందికి బెస్ట్గా హెల్ప్ అయిందనమాట. అండ్ దీన్ని ఎందుకు సజెస్ట్ చేస్తున్నానంటే హెన్నా ఇండిగో పెట్టుకున్నప్పుడు 10-15 రోజులు ఉంటుంది, కొంతమందికి 20 రోజులు ఉంటుంది. కానీ ఈ టిప్ని ఫాలో చేయడం వల్ల కొంతమంది కస్టమర్స్కి మధ్యలో హెయిర్ వాష్ చేసినా కూడా 20 నుంచి 30 రోజుల వరకు కూడా హెయిర్ కలర్ ఉంది. ఎందుకంటే 15 రోజులకు ఒకసారి వాళ్ళు టైం స్పెండ్ చేయడం కష్టం, కానీ నెలకొక్కసారి అంటే వాళ్ళకి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ టిప్ అనేది చాలా మందికి హెల్ప్ అయింది. నేను చెప్పినప్పుడు అందరూ కూడా పులుపు కదా, హెయిర్ ఫాల్ అవుతుందేమో, ఇచ్చింగ్ వస్తుందేమో అని భయపడ్డారు. కానీ వాడిన తర్వాత మాత్రం కస్టమర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ హెన్నా ఇండిగో అనేది ఎక్కువగా ఉమెన్ టైం స్పెండ్ చేస్తారు. ఒక కస్టమర్ ఉన్నారు.